హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాన్వి వస్త్రాకైతే వచ్చేసాము. ఈ షాప్ అయితే మన విజయవాడలో కొత్తగా స్టార్ట్ చేశారు. అండ్ ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకసారి అవుట్లుక్ చూపిస్తున్నాను, చూసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మాన్వి వస్త్ర నుండి ఫస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. మంచి రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయి. ఈ వీడియోలో శారీస్ అండ్ లెహంగాస్ అయితే షేర్ చేశాము. అండ్ సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు, సింగిల్ లెహంగా కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కూడా చక్కగా వెళ్ళొచ్చు. అంతేకాకుండా నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా షాపింగ్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్, హలో, నమస్తే. నా పేరు మనీలా. ఆ, నేను మాన్వి కలెక్షన్స్ నుంచి ఆ, విజయవాడ. ఫుల్ అడ్రస్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము. అండ్ విజయవాడ దగ్గర ప్లేసెస్ వాళ్ళు కూడా అయితే వాకిన్ వచ్చేసి మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా మీకు కొరియర్ అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర అన్ని రకాల లేడీస్ వేర్ అనేది అవైలబుల్గా ఉంటాయి. పట్టు శారీస్ అనేవి ఫైవ్ హండ్రెడ్ నుంచి మనకి స్టార్టింగ్ ఉంటుంది. మీ ladies ladies wear kurtis, leggings, palazzo pants అని, మళ్ళీ work sarees, all kind of sarees అనేవి అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మీరు ఆన్లైన్, ఆఫ్లైన్ బోత్. మేము ప్రజెంట్ Ladies choice అనే ఛానల్ ద్వారా మేము ఇంట్రడ్యూస్ అవుతున్నాము.
ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేద్దామండి మీ షాప్ నుండి?
ఆ, పట్టు శారీస్ అండి.
పట్టు శారీస్. ఓకే, ఇది వచ్చేసరికి పట్టు శారీ అండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు, సో చూసుకోవచ్చు. మంచి పింకిష్ కలర్ అండి, చూస్తున్నారు కదా. ఇది పళ్ళునా?
ఇది పళ్ళు అండి.
ఓకే,
మనకి బోత్ సైడ్ కాంజీవరం బోర్డర్ వచ్చింది. ఇక్కడ ప్యూర్ వేవింగ్ అండి ఇదంతా.
బోర్డర్ వస్తుంది.
మనకి ఆ, ఇదంతా మనకి చేపించింది ప్యూర్ జరీ వచ్చింది మిక్స్.
ఇది వచ్చేసరికి మొత్తం పళ్ళు పాట అండి.
ఆ, ఇది పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇలా ఇచ్చారు.
మొత్తం కూడా జకార్డ్ జకార్డ్ బ్లౌజ్ ఇచ్చేసారండి. ప్లేన్ అయితే కాదు. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇది. ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
ఇది మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మార్కెట్ లో ఇవే మనకి సెవెన్ థౌసండ్, నైన్ థౌసండ్ చెప్పి అమ్మేస్తున్నారు.
ఓకే, అసలు పట్టు అంటే ఇది ఏ పట్టు వస్తుందండి?
మన దగ్గర రీజనబుల్ ప్రైస్. ఇదండి, ఇది బెనారసీ శారీ మీద ప్యూర్ కాంజీవరం స్టైల్ ఇచ్చి అయ్యా.
కాంజీవరం వస్తుంది. ఓకే, కలర్స్ వస్తే సింగిల్ పీస్ అండి.
ఇవైతే సింగిల్ పీస్ అండి.
ఓకే,
సో వీటిలోనే మీకు ఇది ఒక border.
same price.
ఆ సేమ్ ప్రైస్ అండి.
ఇది పైతానీ, ఇప్పుడు మనకి పైతానీ శారీస్ అంటున్నారు కదా, అవండి. పైతానీ బోర్డర్ వచ్చి మీకు ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది,
అస్సలు సూపర్ ఉందండి ఇదైతే.
ఇలా వచ్చిందండి మీకు. ఇవన్నీ మ్యారేజెస్ కానీ లేకపోతే ఫంక్షన్స్ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుందండి. ఇది మీకు బయట మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువగా ఇస్తున్నాము.
Only two thousand five hundred.
Yeah, two thousand five hundred.
Paithani style పళ్ళు వచ్చిందండి. ప్యూర్ కాంచీపురం పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది కానీ ప్రతి శారీ ఓపెన్ చేయలేం కదండి.
ఎవరికైనా ఇంకా కలెక్షన్స్ కావాలంటే మనం వాట్సాప్లో మెసేజ్ మెసేజ్ పెడితే మేము అనేది పంపిస్తామండి.
ఓకే ఓకే.
ఫొటోస్ అనేవి షేర్ చేస్తాం.
ఇంకా వీటిల్లో కలర్స్ డిజైన్స్ అండి. ఇలా చక్కగా బాక్స్ ప్యాకింగ్ వస్తుందన్నమాట. మనకు వచ్చేది కూడా వెడ్డింగ్ సీజన్ అండ్ ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయి కాబట్టి సో చూసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి ఖచ్చితంగా. బట్ మన విజయవాడ వాళ్ళు నియర్ బై ఉంటే మ్యాక్స్ ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. వచ్చి కూడా డైరెక్ట్ గా మీరు తీసేసుకోవచ్చండి ఐటమ్ అనేది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి.
ఇది ఒక మోడల్ అండి, కాపర్ జరీ ఇదంతా. అది మీకు ఇందాక చూపించింది గోల్డెన్ జరీ.
ఓకే
ఇవన్నీ ఇది కాపర్ జరీలో వచ్చింది ప్యూర్. ఇది బ్రైడల్ వేర్ అండి.
ఓకే.
ఇది కూడా మీకు రిచ్ పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది రిచ్ పళ్ళు అండి,
రుచి పళ్ళు సూపర్ అండి. అసలు చాలా ప్రీమియం గా ఉందండి మనకి. వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా బాగుంది.
ప- పట్టు వచ్చింది మీకు, చాలా స్మూత్ గా ఉంది. బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి ఇది, చూడండి.
సూపర్ అండి, చాలా స్మూత్ మెటీరియల్ అండి అసలు ఇదైతే.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తాయి మీకు. ఇది పళ్ళు అండి, పళ్ళు.
Only two thousand five hundred.
Yes, and blouse ఇలా వచ్చిందండి, కాంట్రాస్ట్ లో ఇలా వచ్చింది.
ఓకే,
సో మన దగ్గర ప్రతి పట్టు శారీ మీద ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే ఉంటుందండి.
ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నారు.
ఎస్ అండి, అది కూడా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో ఇస్తున్నాము.
ఓకే, వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో మనకి పట్టు శారీ కొంటే కనుక ఫ్రీ ఇస్తున్నారండి.
అవునండి, అవును.
ఓకే, ఇంకా వీటిల్లో కలెక్షన్ అయితే మన దగ్గర చాలా ఉంది కదా.
ఆ, మన దగ్గర చాలా ఉన్నాయండి. అంటే వీడియోలో అన్ని చూపించడం కుదరదు కదా, సో మీకు కావాలి అంటే వాట్సాప్ చేయండి.
అవును,
ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు కలెక్షన్ అనేది ఫొటోస్ అనేవి షేర్ చేస్తాం.
షేర్ చేస్తారు. ఓకే
సాఫ్ట్ ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ అనేది. బోర్డర్ ఇలా వస్తుంది మీకు. ఆల్ ఓవర్ శారీ అనేది ఇలా చిన్న చిన్న బుటీస్ లాగా వస్తాయి మీకు. ఇది అనేది బ్లౌజ్ వచ్చిందండి మీకు, వన్ మీటర్ వచ్చింది మీకు.
ఓకే,
ఇది పళ్ళు అండి.
వన్ మీటర్ పళ్ళు.
ఇవి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ ఏనండి డిస్కౌంట్లో.
Only two thousand.
Yeah,
Okay,
and వీటిలో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది కూడా ఇక ప్రీమియం పట్టునండి.
ప్రీమియం అండి ఇదంతా.
కలర్స్
ఇవన్నీ మిషన్ కాదండి, మనం దగ్గరుండి చేపించినవి. సో మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తే మీకు క్వాలిటీ అనేది అర్థమవుతుంది. ఎల్లో కలర్ ఉంది, ప్యారెట్ గ్రీన్ ఉంది, and blue colour,
blue colour,
చాలా ఉన్నాయండి మన దగ్గర కలర్స్ అనేవి. మ్యాక్సిమం
సేమ్ డిజైన్ కాకుండా ఇక్కడ డిజైన్స్ కూడా మారుతూ వస్తున్నాయండి.
డిజైన్స్ మారుతాయండి.
ఏదైనా టూ థౌజండ్ రూపీస్ అండి. ప్రీమియం పట్టు శారీస్ కలెక్షన్స్ చూస్తున్నారు కదా, ఏదైనా తీసుకోవచ్చండి. ఓన్లీ రెండు వేలు.
ఇది ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అండి, మీకు చెప్పాను కదా. ఫోర్ నైన్టీ నైన్కి ఈ శారీ మేము ఇస్తున్నాము.
అవును, అంటే ఫైవ్ హండ్రెడ్ పడినట్టు అండి.
యా యా
ఓకే, ఇది కూడా మనకి పట్టు శారీ వస్తుందండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. కలర్ అయితే చాలా బాగుందండి. ఇదంతా ఇక శారీ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పార్ట్ ఇది.
ఓకే,
ఇది పళ్ళు, పళ్ళు మీకు ఇలా వచ్చింది.
పళ్ళు ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. ఇక వీటిలో కలర్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. ఏదైనా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. Manvi collections, Vijayawada. Okay,
and ఇది మనకి త్రిబుల్ నైన్కే వస్తుంది.
ఓన్లీ ట్రిపుల్ నైన్ పట్టు శారీ అండి, ప్యూర్ పట్టు శారీ అనమాట. ఇది కూడా మనకి ఫ్యాన్సీ వేర్ ఐటమ్ వస్తుంది, అంతేగండి.
అవునండి,
అస్సలు బోర్డర్ అయితే భలే మెరుస్తుందండి, గోల్డ్ అనమాట. మొత్తం కూడా వీవింగ్ స్టైల్ వచ్చేసింది.
పళ్ళు అయితే మనకి ఇలా వచ్చింది.
పళ్ళు,
ఇది పళ్ళు వచ్చిందండి.
ఓకే, బ్లౌజ్ సూపర్ అండి.
అండ్ ఇది బ్లౌజ్ మీకు.
అసలు శారీ చాలా బాగుంది.
వీటిలో మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
Only triple nine. Screen shot తీసుకోండి, నచ్చిన వెంటనే ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నియర్ బై ఉంటే రండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. ఏదైనా ట్రిపుల్ నైన్.
ఓన్లీ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
లేదండి, ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మన వీడియోలో అయితే అన్ని కవర్ చేయలేము కదా. మీకు కావాలంటే లైక్ మెసేజ్ చేయండి వాట్సాప్లో, మేము షేర్ చేస్తాం.
త్రూ వీడియో కాల్ కూడా చూపిస్తారు.
యా, వీడియో కాల్లో కూడా మనం చూపిస్తామండి.
ఓకే,
అట్లో మనకి పెద్ద బార్డర్ వస్తుంది కదా ఇప్పుడు, బిగ్ బార్డర్స్ అండి.
బిగ్ బోర్డర్స్ ఇప్పుడు కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారు కదా.
అవును, ఇది ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది మీకు. ఇది మార్కెట్లో అయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే ఉంది.
ఓకే,
మనమైతే ఆఫర్లో ఇస్తున్నాము ట్వెల్వ్ హండ్రెడ్కి.
కేవలం పన్నెండు వందలు.
అవును, ఇలా పికాక్ డిజైన్ వచ్చింది పళ్ళుకి సిల్వర్ కలర్ వేవింగ్తో. And this is the blouse.
Okay, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. ఇక రిమైనింగ్ శారీ అంతా ఇదనమాట. మనకి బిగ్ బోర్డర్ వచ్చేసింది, ఫ్యాన్సీ పట్టు శారీ. ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
ఇది ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడేనండి.
Only twelve hundred.
Yeah,
Okay, ఇదే ప్యాటర్న్ లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. సో చూసుకోవచ్చు. ప్రతి శారీ మనకి బిగ్ బోర్డర్ వస్తుందండి, ఎలాంటి డౌట్ అవసరం లేదు. అండ్ కొరియర్ కూడా వేస్తున్నారండి, సింగిల్ శారీ కూడా చేస్తారు.
బిగ్ బోర్డర్లోని మనకి సేమ్ సేమ్ కాకపోతే ఇక్కడ ఫ్లవర్స్ వస్తాయండి. ఇవి లీవ్స్ లాగా వచ్చినాయి, మనకి ఇక్కడ
డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుందండి.
ఓకే,
సో వీటిలో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది ఒక కాన్సెప్ట్ అండి, కొత్త కాన్సెప్ట్. సో ఇప్పుడు ఇది వైరల్ అవుతుంది ఇన్స్టాగ్రామ్ లో ఈ శారీ అనేది. మొత్తం గోల్డెన్ శారీ, మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుంది.
సూపర్ అండి.
దానికి మనం వర్క్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాము.
వర్క్ బ్లౌజ్ మొత్తం వచ్చేసింది.
యా, ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి ఇది.
ఓన్లీ థౌజండ్.
యా,
సూపర్ అండి. ఈ సింగిల్ పీసా?
సింగిల్ పీస్ సింగిల్ పీసే కానీ మీకు బ్లౌజెస్ అనేది డిఫరెంట్గా వస్తాయి.
అంటే శారీ కలర్ సేమ్ వస్తుంది.
శారీ కలర్ సేమ్ వస్తుంది. అంటే కాపర్లో ఉంది అండ్ ఇంకొకటి ఎల్లో, అంటే లైట్ ఎల్లో కలర్లో వస్తుంది మనకి
ఓకే, బ్లౌజ్. ఓకే, ఇక బ్లౌజెస్ మారాయండి. చూస్తున్నారు కదండి, మనకి శారీ అయితే సేమ్ వస్తుంది, జస్ట్ బ్లౌజ్ కలర్ మారుతుందండి. ఏదైనా తీసుకోవచ్చు, thousand rupees. And full embroidery work, మగ్గం వర్క్ వచ్చేసిందండి. సూపర్ అండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కైనా తీసుకోవచ్చు. కేరళ స్టైల్లో ఉంది శారీ కూడా. ఏదైనా థౌజండ్ రూపీస్.
అండి. ఇప్పుడు మనకి యా ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు ఇది టిష్యూ పట్టు మీద మనకి ఆల్ ఓవర్ ఇలా వచ్చింది కాంట్రాస్ట్
టిష్యూ పట్టు. అసలు టిష్యూ పట్టులో కూడా మంచి క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ.
బ్లౌజ్.
ఇది వచ్చేసరికి పళ్ళునా?
ఇది పళ్ళు అండి.
ఓకే, బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుందండి. హ్యాండ్స్ కి అయితే బార్డర్ కూడా ఇచ్చేసారు.
హ్యాండ్స్ బార్డర్ ఇచ్చారు. మనకి చిన్న చిన్న బుటీస్ వచ్చి మనకి ఇలా ఉంటుందండి.
ఎంత పడుతుందండి ఇది?
ఇది ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
Only twelve hundred. Single colour కలరా లేకపోతే కలర్స్ ఉన్నాయా?
లేదండి, కలర్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్.
ఇది కూడా మనకి పన్నెండు వందలు అండి. కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది.
అండి లెహంగానే ఇదంతా బెనారసి బెనారసి శారీ మోడల్లో ఉంటుంది. మీకు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది.
బ్లౌజ్
యా,
సెమీ స్టిచ్డ్ లెహంగాస్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోనండి, తప్పకుండా రండి. ఇది వచ్చేసరికి మనకి దుప్పటా వస్తుంది అనమాట, కట్ వర్క్ దుప్పటా. బ్లౌజ్ ఎలా వస్తుందండి? ప్లెయిన్ వస్తుంది,
బ్లౌజ్ అనేది ఇలా పట్టులా కాంట్రాస్ట్ ఇచ్చారు. యా,
కాంట్రాస్ట్ వస్తుంది. ఈ లెహంగా ప్రైస్ ఎట్లా ఉందండి మన దగ్గర?
ఇది కూడా ఫోర్ థౌసండ్ అండి.
Four thousand.
Yeah,
Okay,
three four thousand
so overall గా మనకి లెహంగా అన్నమాట ఇది లుక్. అండ్ ఈ లెహంగా ప్రైస్ అండి?
మనకి ఈ చూపించిన రెండు మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపు వచ్చేసేస్తుందండి.
Okay, three thousand five hundred.
Yeah,
Okay, ఇప్పుడు ఓపెన్ చేసేది కూడా మనం ప్రైస్ డిఫరెన్స్ కదా,
అవును, ఫోర్ థౌజండ్ ఇది.
ఫోర్ థౌజండ్. అసలు ఫుల్ వర్క్ అండి, కంప్లీట్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా చెప్పొచ్చు. రిసెప్షన్ బేస్ కానివ్వండి, బర్త్డేస్ కి, పార్టీ వేర్ కి, దేనికైనా తీసుకోవచ్చు అండి. ఫుల్ వర్క్ వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, అసలు సూపర్ అండి.
మనం ఇచ్చే ప్రైస్కి మార్కెట్లో ఎవరు ఇవ్వరండి. ఇది డిజైనర్ వేరు, మీకు చూస్తే తెలిసిద్ది.
కట్ వర్క్ లో నెట్ వచ్చేసిందండి.
Only yeah
ఇది కూడా four thousand.
four thousand.
Okay,
Lehengas అన్ని అన్ని ప్రీమియమే, మీకు అన్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపే ఉంటాయండి.
two thousand five hundred లో.
ఇంకా ఉన్నాయండి మన దగ్గర కలెక్షన్స్.
ఓకే, మనం అయితే కొన్ని కలెక్షన్స్ షేర్ చేసామండి, వస్తే కూడా చూసుకోవచ్చు, లేకపోతే త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి.
డిజైనర్ టైప్ లాగా మనకి ఎరోడ్ సిల్క్ లో వచ్చింది. మీకు ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. మీకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. మొత్తం డిజిటల్ ప్రింట్. ఇది బ్లౌజ్. శారీ అనేది మొత్తం డిజిటల్ డిజిటల్ ప్రింట్ లో వచ్చింది. సో వీటిలో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉంది.
శారీ ప్రైస్ ఎట్లా ఉందండి?
శారీ ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
ఓన్లీ థౌజండ్. మంచి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ అండి. కలర్స్ ఉన్నాయా లేకపోతే ఎట్లా అండి?
కలర్స్ అవైలబుల్ అండి.
ఓకే, ఇక ఇవన్నీ కలర్స్ అండి. సో క్యాటలాగ్ పీసెస్ లాగా అనమాట. మనకి ఫోటో మీద ఎలా కనిపిస్తుందో శారీ ఎగ్జాక్ట్ గా అలాగే వస్తుంది కదా.
అలాగే వస్తుందండి.
ఓకే, టిష్యూలోనే మొత్తం మనకి బోర్డర్ అయితే ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ శారీలో చిన్న చిన్న మిర్రర్ వర్క్ అనేది వచ్చింది. ఇలా ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. మీకు బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి.
బ్లౌజ్ ఇది అసలు క్వాలిటీ ఏమొస్తుందండి? లైక్ ఫ్యాబ్రిక్
యా, ఇది టిష్యూ అండి.
టిష్యూ వస్తుంది.
టిష్యూ, ఇది డిజైనర్ పీస్ లాగా అండి. ఎక్కువ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు, IT employees అనేవాళ్ళు, వాళ్ళు ఎక్కువ ఆర్డర్ చేస్తూ ఉంటారు. ఇది మన దగ్గర తక్కువ వస్తుంది అని. బయట ఇదే శారీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ అమ్ముతున్నారు, మనం తక్కువగా అమ్ముతున్నాం.
ఎంతండి అసలు మన దగ్గర ప్రైస్?
మన దగ్గర ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి.
ఓన్లీ థౌజండ్.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇవన్నీ వీటిల్లో కలర్స్.
కలర్స్
లెనిన్ శారీలో మిక్స్ వస్తుంది.
మిక్స్ వచ్చింది.
బోర్డర్ అయితే cut work with stone work వచ్చేసిందండి. సో చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా మనకి స్టోన్స్ వచ్చాయండి.
శారీ అంతా స్టోన్స్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. మీకు బ్లౌజ్ అయితే ఇలా ఇవ్వడం జరిగింది. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం మీకు ఇలా వచ్చింది అనమాట. వీటిల్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉంది.
ఈ శారీ ప్రైస్ ఎట్లా ఉందండి?
ఇది ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఏడు వందల యాభై రూపాయలు.
యా
ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అనమాట.
యా మీకు శారీ అంతా సాఫ్ట్ గా ఉంటుంది. బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి ఇది. బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ అంతా మీకు ఇలాగా ఇలా వచ్చింది అనమాట. థ్రెడ్ వర్క్ అండి, ఇదంతా థ్రెడ్ వర్క్.
ఓకే, మంచి లావెండర్ షేడ్ అండి. ఎంత పడుతుందండి?
వీటిలో కూడా ఇది మనకి సిక్స్ ఫిఫ్టీకి వచ్చేస్తుందండి.
Six fifty.
Yeah, వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి.
okay
ఇంకా రెడ్ కానీ అవన్నీ ఉన్నాయండి. మీకు శారీ మొత్తం లేస్ బోర్డర్ వస్తుంది అండ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి మీకు.
ఓకే,
సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
మనకి చూస్తాకి బాందిని లాగా అనిపిస్తుంది, బట్ బాందిని ప్యాటర్న్ కాదండి. చక్కగా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. డ్యూయల్ షేడ్ వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్ కి కూడా లేస్ బార్డర్ వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా బాగుందండి కలరు. ఎంత పడుతుందండి?
ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.
ఓన్లీ సిక్స్ హండ్రెడ్, ఆరు వందలు.
యా, వీటిలో కలర్స్ ఇవి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఓన్లీ త్రీ కలర్సా?
నో, ఇంకా ఉన్నాయి. ఈ వైట్ లోనే ఇంకా మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది. వీటిలో కూడా మీకు అవైలబుల్ ఉంది.
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుంది మీకు. ప్యారెట్ డిజైన్ వచ్చి ఫ్లవర్స్ వచ్చి ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి.
వచ్చేసరికి పళ్ళు,
అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఎంత పడుతుందండి ధర్మవరం పట్టు?
ఇది ఓన్లీ టూ థౌసండ్ ఏనండి.
ఓన్లీ టూ thousand.
ఆఫర్లో టూ థౌసండ్కి ఇస్తున్నాము.
ఓకే,
వీటిలో మనకి కలర్స్ అవైలబుల్.
కలర్స్ ఓన్లీ రెండు వేలండి శారీ. మంచి క్వాలిటీ అన్నమాట. వీటిల్లో ఇక కలర్స్.
వాళ్ళు వాట్సాప్ చేస్తే మేము సెండ్ చేస్తాము. పిక్చర్స్ అనేవి షేర్ చేయడం జరిగింది. ఇదంతా సిల్వర్ జరీలో వచ్చింది శారీ మొత్తం. ఇలా డిజైనర్ వేర్ లాగా వచ్చింది మీకు. అండ్ పళ్ళు పళ్ళు ఇలా వచ్చింది.
టిష్యూ పళ్ళు అండి, super.
yeah yeah And blouse అనేది మీకు ఇలా వచ్చింది,
ఓకే,
ఇలా వచ్చింది.
కట్ చెంగు వచ్చేసరికి లైన్స్ వచ్చేయండి. ఇక ఇదంతా శారీ బార్డర్ లెస్ అనమాట. ఏదైనా కస్టమైజేషన్ కైనా తీసుకోవచ్చు, లేకపోతే ఫ్యాన్సీ వేర్ గా యూజ్ చేయాలి లైట్ వెయిట్ లో అంటే ఇది కూడా మనం ప్రిఫర్ చేయొచ్చండి. ఇక వీటిలో కలర్స్ ఉన్నాయి లేకపోతే ఎట్లా అండి?
కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ఓన్లీ థౌజండ్ పడుతుంది మీకు.
Thousand rupees only.
Yeah.